ఆదికాండము 18వ అధ్యాయం 17వ వచనం. అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా? స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి. ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలది అనుగ్రహించి, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి 30, 60, 100 విస్తరించ చేయమని యేసు నామములో నూరంతల పంట వరకు ఇచ్చినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా అద్భుతమైనటువంటి సంఘటన. దేవుడు అబ్రహాముతో అంటున్నాడు, దేవుడు అంటున్నాడు అబ్రహాముకి, నేను చెప్పకుండా ఎలా చేస్తాను అంటే, అబ్రహాము దేవుడికి స్నేహితుడిగా పిలువబడ్డాడు. హల్లెలూయా. ఏదన్నా విషయం స్నేహితునికి చెప్పకుండా ఎవరైనా చేస్తారా? చేయరు. అంటే దేవునితో మనకు ఉండేటువంటి ప్రార్థన అనుభవం, ఆ ప్రార్థన లోతు దేవునికి సన్నిహితులుగా స్నేహితులుగా మార్చేస్తుంది. మరి ఎవరైతే మరి దేవునితో ఎక్కువ సమయం గడుపుతూ ప్రార్థించేటువంటి వారుగా ఉంటారో వాళ్ళ జీవితంలో అద్భుతాలు ఎలా జరుగుతాయంటే ఖచ్చితంగా ప్రతిదీ వారికి దేవుడు తెలియజేస్తూ ఉంటుంటాడు. ఒక నిజమైనటువంటి సంఘటన, కోయంబత్తూరులో జరిగిన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. కోయంబత్తూరులో ఒక పరిశుద్ధుడైనటువంటి దైవ సేవకుడు, దేవునికి పరిచర్య చేసేటువంటి వాడు. ఆయన పేరు కేటీ దానియేలు గారు. గొప్ప ప్రార్థనాపరుడు, దేవునితో నిరంతరం సహవాసం చేసేటువంటి వాడు. ఆయన మోకాళ్ల ప్రార్థనే అతడు చేస్తున్న పరిచర్యను ఉన్నతంగా హెచ్చించిందనమాట. 1961 సంవత్సరంలో ఆయన మరణ పడక మీద ఉన్నాడు. ఆయనకు మరణం ఆసన్నమైనప్పుడు తన పడక మీద నుండి లేచి కూర్చుండి తన ఎద్దన్నటువంటి వారందరినీ కూడా దగ్గరికి రమ్మని పిలిచాడు. ఇక ఇంచుమించు అర్ధగంటలో నా రథము పరలోకం నుంచి దిగి వస్తూ ఉన్నదా అని అన్నాడంట ఆయన. చనిపోయేటువంటి స్థితి ఆయనకు తెలిసిపోయింది. తర్వాత ఆయన మరి పరిశుద్ధులకు ఒక్కొక్కసారి అప్పగించబడినటువంటి విశ్వాసం, బోధ నిమిత్తం ధైర్యంతో పోరాడాలని చెప్పి చెప్పబడినటువంటి యూదాపత్రికలో ఉన్నటువంటి ఆ మూడో అధ్యాయం తీసుకుని, ఆ యూదాపత్రికలో ఉన్నటువంటి సరే ఒకటో అధ్యాయం ఉంటుంది కాబట్టి ఆ మూడో వచనం తీసుకుని ఆ మూడో వచనం ఆధారంగా ఒక చిన్న సందేశాన్ని ఆయన అందించాడంట. దానిలో విశ్వాసంలో జీవించుట, విశ్వాసంతో మరణించుట, అతి పరిశుద్ధమైనటువంటి విశ్వాసము మొదలైన వాటిని గురించి చాలా చక్కటి సందేశాన్ని అందించారు. తర్వాత వారిలో ప్రతి ఒక్కరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థించాడు ఆయన. వారి నిమిత్తం ప్రార్థించిన ప్రార్థనలో వారిని ధైర్యపరిచేటువంటి మాటలు ఎక్కువగా ఉన్నాయి. ఈ విధంగా జరిగింది, ఇదంతా బాగానే ఉంది. ఆయన చెప్పాడు, ఇక ఇంచుమించు అర్ధగంటలో నా రథం పరలోకం నుంచి వస్తుందని చెప్పి ఈ లోపల ఈ ప్రసంగం ఇవన్నీ చేసేసరికి అయిపోవచ్చింది టైము. ఆ పిమ్మట ఆయన ఇక 10 నిమిషాల్లో నా రథం వస్తుంది అని చెప్పి ఆయన పలుకుతూ ఉన్నాడు. తన పడక మీద పడుకున్నాడు. తర్వాత కొంచెంసేపు మళ్ళీ 5 నిమిషాలే ఉంది కాబట్టి ఇక 5 నిమిషాలు మాత్రమే కలదు అన్నాడు ఆయన. అంతే, ఆయన అలా బెడ్ మీద పడుకున్నాడు. ఆయన చెప్పిన రీతిగానే 5 నిమిషాలు గడిచిన తర్వాత వెంటనే ఆయన జయప్రదంగా ప్రభు యొక్క మహిమలో ప్రవేశించాడు. అంటే చనిపోయారు, శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, ఆయన ఆత్మ వెళ్ళిపోయాడు. ఇక్కడితో అయిపోలేదు, కానీ మరొక విచిత్రమైన సంఘటన ఇక్కడ జరిగింది. ఏంటి ఆ సంఘటన అంటే, అదే సమయంలో కేరళలో ఉన్నటువంటి ఒక దేవుని బిడ్డ ఒక దర్శనం చూశాడు. ఆ దర్శనంలో ఆకాశం తెరవబడింది. పరలోకపు ఆ రాజధానిలో తెల్లని వస్త్రం ధరించినటువంటి దేవదూతలు ఆయన చుట్టూ కూడి ఉన్నారు. మీరందరూ ఈ విధంగా సమకూడి ఉన్నారు ఎందుకు అని ప్రశ్నించాడు ఈయన కల్లో. దూతలు అన్నారు, రాజుగారు ఈ మార్గంలో వస్తున్నాడు, అందునిమిత్తమై మేమందరం కూడా ఇక్కడ సమకూడి ఉన్నామని చెప్పారు. రాజుగారు ఎందుకు వస్తున్నాడు అంటూ ఆ దర్శనం చూసినటువంటి మనుషులు ప్రశ్నించాడు. దూతలు అన్నారు, నేడు పరలోకానికి రాబోతున్నటువంటి ఒక పరిశుద్ధిని ఆహ్వానించడానికి రాజుగారు వస్తున్నారు. రాజుగారు ఇక్కడికే వస్తున్నారు, రాజుగారే వస్తున్నారు. ఒక పరిశుద్ధుడు వస్తున్నాడు కాబట్టి ఆయనకు ఆహ్వానం చెప్పడానికి రాజుగారే వస్తున్నారు అని చెప్పి అన్నాడు. ఇంకా ఆలస్యం కాకమునిపే ఆ పరలోక వాయిద్య బృందం ఆ యొక్క మరి మంగళగీత నలుదిక్కులకు వినబడసాగింది. మహారాజు యేసుక్రీస్తు ప్రభు ఒక రథంలో వస్తున్నాడు. మరోవైపు నుంచి బంగారుమయమైనటువంటి రథంతో ఒక పరిశుద్ధుడు వస్తూ ఉన్నాడు. ఆ పరిశుద్ధుడు ఎవరా అని చెప్పి ఇలా తేరు చూస్తూ ఉన్నాడు. ఎవరంటారు ఆ పరిశుద్ధుడని చూస్తే ఆయనే కేటీ దానియేలు గారు అని చెప్పి గ్రహించాడు. ఆయన కేరళలో ఉన్నటువంటి మనుషుడు కేటీ దానియేలు గారు మరణించినటువంటి సంగతి ఆయనకు తెలీదు. కానీ మామూలుగా ఈ దర్శనం చూశాడు. నెక్స్ట్ ఆయన చనిపోయాడని చెప్పి ఆ దానియేలు గారు మరణించినటువంటిది నిజమని చెప్పి తెలుసుకున్నాడు. హల్లెలూయా. పాస్టర్ గారు నా రథం వస్తున్నది అని చెప్పినటువంటి ప్రకారమే ఆ సహోదరుడు కూడా బంగారుమయమైనటువంటి ఆ ఒక రథంలో ఆయన పరలోకానికి స్వాగతం చేయబడుట దర్శనంలో స్పష్టంగా చూశాడు. హల్లెలూయా. ఆ పరిశుద్ధుని యొక్క ఆ జీవిత కాలంలో మాత్రమే కాదు, ఆయన చివరి నిమిషాలు కూడా మహిమతోనూ విశ్వాసంతోనూ నిండిపోయి ఉన్నాయి. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీవు కూడా దేవునితో అటువంటి సహవాసం కలిగి ఉంటే మహిమకరమైనటువంటి ధన్యత పొందుకుంటాం మనం కూడాను. కాబట్టి ఎక్కువ దేవుని సన్నిధిలో గడిపేటువంటి వారికి, మోకరించి ప్రార్థించేటువంటి వారికి మోకాళ్ళు నల్లబడతాయంట. ఆ మోకాళ్ళు నల్లబడినప్పుడే ఒక పరిశుద్ధుని ముఖం తెల్లబడుతుంది. మోకాళ్ళు నల్లబడితేనే ముఖం తెల్లబడుతుంది. జాగ్రత్తగా గమనిస్తున్నారా? మోకాళ్ళు నల్లబడితేనే ముఖము తెల్లబడుతుంది. కాబట్టి నువ్వెంతగా ప్రార్థించేటువంటి వ్యక్తిగా ఉంటే అంత మిస్టరీస్ని చూడగలుగుతావు. నువ్వెంతగా ప్రార్థించి ప్రభు సన్నిధిలో ప్రభుకు దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి అయితే ప్రభు ఆలోచనను గ్రహించగలుగుతావు. హల్లెలూయా. నీకు బ్రైట్ ఫ్యూచర్ ఉండాలంటే, నీ జీవితం అద్భుతంగా ఉండాలంటే, నీ జీవితం ఆనందంగా ఉండాలంటే, ప్రతిదీ నీకు తెలియాలంటే, ప్రతిదీ నీ జీవితంలో మరి నీకు బయలుపరచబడాలంటే మోకాళ్ళు నల్లబడితే నీ ముఖము తెల్లబడుతుంది. అంటే ఎక్కువగా ప్రార్థించేవారి భవిష్యత్తు మంచిగా ఉంటుందని అర్థం అనమాట. మోకాళ్ళు నల్లబడినప్పుడే నీ ముఖం తెల్లబడుతుంది. కాబట్టి ఇక నుంచి ప్రతి వారు దేవునికి సన్నిధిలో కనెక్ట్ అయ్యండి. ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క ఎర్లీ మార్నింగ్ 3:30 నుంచి 4:50 వరకు జరుగుతున్న ప్రేయర్లో ఎడతెగకుండా ఉండటానికి కృప చూపించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.